హాయ్ చిన్నోడు చిన్నమ్మ, ఈరోజు మంచి మాట. మనం దేవుడికి కొట్టే కొబ్బరికాయ కుళ్ళిందని ఏం బాధపడకండి, చెడు పోయిందనుకోండి అంతే. ఏమండి, అమ్మా నాన్న గొడవలు పెట్టుకుంటారు కదా, అది పిల్లల భవిష్యత్తు మీద పడుతుందండి. భార్యాభర్తల బంధం చాలా పవిత్రమైంది కదండి. ఇందులో అనుమానం అనే బీజం పడింది అనుకోండి, సంసారం చిన్నాభిన్నం అయిపోతుంది. ఏ ఫ్రెండ్ నీకు అన్నీ తెలుసున్నట్టు చెప్తున్నావు అని అనొచ్చండి మీరు. నాకు పదిహేను పదహారు సంవత్సరాలు ఉంటాయండి. అప్పుడు నేను సంఘటన చూశాను. ఆమె నాకు కూడా తెలుసు, మాట్లాడేదాన్ని కూడా. ఆవిడకి ఇద్దరు పిల్లలండి. ఏమైందో తెలియదు. మూడు రోజుల వరకు ఆవిడ కనిపించకపోతే వెతికితే ఏట్లో పడిపోయి చనిపోయింది ఆవిడ. ఏంటని తీరా చూస్తే ఇలాగా ఇంట్లో అనుమానం వల్ల చనిపోయింది అని బయట వాళ్ళు చెప్తారు కదండి, అలా తెలిసిందండి. భర్త భార్యను అనుమానించడంలో ఏమన్నా అర్థం ఉందని మన కోసం అమ్మా నాన్నలు వదిలొచ్చింది కదండి, ఆ మాత్రం ఇంగిత జ్ఞానం ఉండదండి. తాగేవాడు కడుపు నిండితే మానేస్తాడు. ఈ అనుమానం అనేది ఉంది చూడండి, మనం నుంచున్నా కూర్చున్నా సరే అది మారదు. మనం తప్పు చేయకపోయినా చేసామని చూపిస్తాయి కళ్ళు. అలా చనిపోవడం వల్ల తనకి ఆడపిల్ల మగపిల్లోడండి. ఆ ఆడబిడ్డ ఎంత బాధపడేదో తెలుసండి. మా అమ్మ ఇలా చేసింది, నా కోసం కూడా మర్చిపోయిందా అని ఒకసారి చాలా బాధపడిందండి. తనకేమైందండి, పిల్లలు చిన్నోళ్ళు కదా, పెళ్లి చేసేస్తే సరిపోతుందని పెళ్లి చేసేసారు. ఇప్పుడు నష్టపోయింది ఎవరండి? పిల్లలు. తల్లి ప్రేమ చాలా పవిత్రమైంది కదండి. తల్లితో ఉన్నంత చనువుగా పిన్నితో ఉండలేరు కదండి. పిన్ని ఎంత బాగా చూసినా ఏదో ఒక లోటు కనిపిస్తుంది, తల్లి కనిపించదు. ఆడపిల్లకి తల్లి అవసరం చాలా ఉంటుంది. ఏమండి, భర్త అనుమానించాడని భరించలేకపోతున్నాం, చాలా బాధేస్తుంది. కానీ ఎట్టి పరిస్థితుల్లో ప్రాణం తీసుకునే ఆలోచన మాత్రం ఎప్పుడూ పెట్టుకోకండి. ఎంత బాధ వచ్చినా పిల్లల ముఖం చూసి ఆ బాధను దిగమింగుకోండి. ఎందుకంటే ఆ జబ్బు అనేది అది పోయేది కాదు, ఆ మనిషి ఉన్నంత వరకు ఆ మనిషిలోనే ఉంటుంది అది. ఇంకా దేవుడా నువ్వే ఉన్నావు, నా పిల్లల కోసం నేను బతుకుతున్నానని అలా బతికేడ్చండి. నేను చెప్పాను కదండి అనుమానం అని, వాళ్ళ ఇంట్లో ఉండే మనుషులు గడప కూడా తెలియదండి ఎవరికి. ఎంత బాధ వచ్చినా ప్రాణం తీసుకునే ఆలోచన మాత్రం పెట్టుకోకండి. ఆడబిడ్డకి తల్లి అవసరం ఎంత ఉంటుందని మనకు తెలియంది కాదు. పుట్టిన దగ్గర నుంచి పెళ్ళై పిల్లలు పుట్టి ఆ పిల్లలు ఎలిగేదాకా ఉంటూనే ఉంటుందండి. పెద్దదవుతుంది, నొప్పి వస్తుంది, బోల్డు బోల్డు సమస్యలు ఉంటాయి కదా. అంతెందుకండి, నా కోసం చెప్పనా అండి, నాకైతే చాలా నొప్పి వచ్చేస్తుందండి. నెల నెలకి మా అమ్మ పెళ్ళి కాకముందు పొట్ట మీద వేడి వేడి నీళ్ళు మరగబెట్టి పొట్ట మీద ఒత్తిదండి. ఇప్పటికి చేస్తానంటది. మా చిన్నోడు పుట్టినప్పుడు అయితే బాగా వీక్ అయిపోతే మోషన్ కూడా వెళ్ళలేకపోతే నుంచుని కూర్చుంటే అదంతా క్లీన్ చేసుకుని నాకు క్లీన్ చేసి ఎంతైనా చేసిందండి. నా ఇద్దరు బిడ్డలకి మా అమ్మ మా అమ్మమ్మ చాలా చేశారండి నాకు. ప్రతి ఒక్కరికి చేస్తారు కదండి.
అమ్మ అమ్మమ్మతో తప్ప ఇంకెవరితోని చేయించుకోలేం కదా, చేస్తానన్నా. తల్లి అవసరం బిడ్డకి చాలా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పు నిర్ణయాలు మాత్రం తీసుకోకండి. సార్, మిమ్మల్ని నమ్మి తల్లిదండ్రులను వదిలేసి వచ్చిందంటే మీరు ఎలా చూసుకోవాలండి? ఏదైనా సంబంధానికి వెళ్తే పిల్లోడు మంచోడు అని చెప్తారు కానీ ఇవన్నీ ఎవరో చెప్పరు కదండి. తాగుతాడు, సిగరెట్లు తాగుతాడు అని చెప్తారు. మనం వాటికి ఆలోచిస్తాం. ఇంక ఇది తెలియని విషయం. ఇది అన్నీ తెలిసేటప్పటికి మన జీవితం వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోద్ది. అప్పుడు చేసేది ఏమీ ఉండదు, మనం బాధపడడం తప్ప కదా. అనుమానం అనేది భార్య భర్త మీద ఉండకూడదు, భర్తకి భార్య మీద ఉండకూడదు. రెండు ప్రమాదమే, రెండు పిల్లల జీవితం మీదే పడుతుంది. భార్యాభర్తల బంధం చాలా గొప్పది కదండి. బయటికి వెళ్ళొచ్చిన భర్తకి ఏం కావాలి ఏంటని చూసుకోవాలి తప్ప వేరేగా అనుమానం రీతిలో మాట్లాడితే అతనికే బాధేస్తుంది కదండి. మనకుండే మనసే వాళ్ళకే ఉంటుంది. నేను ఏదైనా తప్పు మాట్లాడుంటే క్షమించండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి చిన్నోడు చిన్నమ్మ.